నమస్తే people, welcome back to my YouTube channel. నేనైతే ఈరోజు అంటే చిన్నప్పుడు స్కూల్లో వన్ ఆఫ్ my friend చెప్పిందనమాట, బెండకాయలు తింటే బ్రెయిన్ బాగా పనిచేస్తుంది. అందుకే తను ఎగ్జామ్స్ టైంలో రెగ్యులర్గా బెండకాయ లంచ్ బాక్స్లో తెచ్చుకునేది అనమాట. అప్పుడు నిజమేమో అనుకుని నేను కూడా ఇంట్లో చెప్పి ట్రై చేయించాను అట్లా. మీరు కూడా అలా ఏమైనా చిన్నప్పుడు స్కూల్లో ట్రై చేసి ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ బెండకాయ కర్రీ నా స్టైల్లో ఈజీగా క్విక్గా అయిపోయేటట్టు నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. దీనికోసం అయితే ఫస్ట్ ప్యాన్ తీసుకొని అందులో బెండకాయలు వేసుకొని ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఇవన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయిపోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయ్యే వరకు మనం లో సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో 3 స్పూన్స్ are లేదా 4 స్పూన్స్ వరకు కర్డ్ తీసుకోండి. నేనైతే హోమ్ మేడ్ కర్డ్ అండి, ఫ్రెష్ కర్డ్ తీసుకున్నాను. తర్వాత ఇందులో 1 స్పూన్ ఆఫ్ సాల్ట్ వేసుకోండి. అండ్ అలాగే 1 spoon of red chilli powder and 1 spoon of garam masala. ఈ మూడు వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నారు కదా, ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఏమీ వాటర్ యాడ్ చేయొద్దు. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత ఇక్కడ నేనైతే ఓన్లీ జీలకర్ర యూజ్ చేస్తాను, ఎందుకంటే జీలకర్ర is good for digestion అనమాట. సో నేను ఏ కర్రీస్ చేసినా జీలకర్ర అనేది మ్యాక్సిమం ఎక్కువ క్వాంటిటీలో యూజ్ చేస్తూ ఉంటాను. అండ్ జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే ఒక 1 మీడియం సైజ్ ఆఫ్ ఆనియన్ వేసుకోండి, చిన్నగా కట్ చేసుకొని. అది కూడా వేసుకున్న తర్వాత కొంచెం 1 స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోండి. And next 1 spoon of ginger garlic paste, అది కూడా వేసుకున్న తర్వాత ఇది కలర్ చేంజ్ అయ్యేంత వరకు మంచిగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లో మనం ఫస్ట్ ఏదైతే కర్డ్తో గ్రేవీ వేసుకున్నాం కదా, ఆ గ్రేవీ ఇందులో వేసేసుకొని అంతా మిక్స్ చేసుకొని కొంచెం వాటర్ కన్సిస్టెంట్ యాడ్ చేసి మంచిగా లీడ్ పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత ఇది చూడండి, ఆయిల్ అట్లా పైన వచ్చిన తర్వాత దీంట్లో నేను చింతపండు జ్యూస్ వేసాను. ఆ జ్యూస్ కూడా మనం యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలిపేసుకొని మళ్ళీ కొద్దిసేపు కుక్ చేసుకోవాలి. ఇది ఒక 2 to 3 minutes అలా కుక్ అయిన తర్వాత కొంచెం కొత్తిమీర అండ్ కరివేపాకు ఉంటే కరివేపాకు అది కూడా వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న బెండకాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి ఇవి ఒక 2 మినిట్స్ అయితే చాలండి. 2 మినిట్స్ అలా హై ఫ్లేమ్లో పెట్టేసి సిమ్లో పెట్టేస్తే అయిపోయి. ఒకసారి అంతా కలిపేస్తే మనకి చాలా ఈజీగా క్విక్గా అయిపోయే ఎమ్మి బెండకాయ కర్రీ రెడీ అనమాట. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ దేంట్లో సర్వ్ చేసుకుని తిన్నా చాలా టేస్ట్గా ఉంటుంది. Thank you for watching. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel.